మన కోసం పరలోకం నుంచి దిగి వచ్చే దేవుడు. నమ్ముతున్నామా? మన కోసం పరలోకం నుంచి దిగి వచ్చే దేవుడు. అయ్యో, ఎక్కడి నుంచి వస్తాడు దేవుడు? నిజంగా ఆయన ప్రజలైన వారి కోసం దేవుడు పరలోకం నుంచి తిరిగి వచ్చారండి. మోషే మిద్యాను ప్రాంతంలో ఇత్రో, మిద్యాను దేశంలో ఇత్రో తన మామయ్యైన ఇత్రో ఆ యొక్క మందరం మేపుతా ఉన్నప్పుడు అక్కడ దేవుడి పర్వతమైన హోరేబు దగ్గర ఆ పర్వతం దగ్గర పొద కాలిపోతుంది కానీ మండుతూ ఉంది కానీ కాలిపోవటం లేదు, మండుతా ఉంది కానీ కాలిపోవట్లేదు. ఇది ఏమిటి అని చూసినప్పుడు అక్కడికి మోషే వెళ్ళినప్పుడు దేవుడు ఈ మాట చెప్తారు. ఐగుప్తు ప్రజల్లో, ఐగుప్తు దేశంలో ఉన్న తన ప్రజలైన ఇశ్రాయేలుల గురించి దేవుడు ఈ మాట చెప్తారు. నిర్గమకాండము 3వ అధ్యాయము 8వ వచనం. కాబట్టి ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమును అనగా కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఇప్పుడు నమ్ముతావా? దేవుడు నువ్వు పెడుతున్న మొరను, నువ్వు వెళ్తున్న స్థితిని చూస్తారు, నీ కోసం దిగి వచ్చి నీకు సహాయం చేస్తారు. ఎక్కడో వారు ఐగుప్తులో మొర పెడుతున్నప్పుడు దేవుడు మిద్యానుల్లో దిగి వచ్చి మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు నేను నమ్మగలిగితే, అయ్యో నేను యొక్క శ్రమల్లో, కన్నీరులో నా జీవితం ఈ యొక్క శ్రమల ద్వారా, కన్నీరు ద్వారా, ఈ అవమానం ద్వారా నా జీవితం ముయ్యబడుతుంది అని అనుకుంటున్నావు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నా దేవుడు ప్రార్థన వింటున్నారా, నా మొర వింటున్నారా అని అనుకుంటున్నావు. కానీ దేవుడు నీ కోసం దిగి వస్తారు అన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో కూడా ABCD చూసినట్లయితే ఐగుప్తులో చేసిన ప్రార్థనకు మిద్యానులో దేవుడు సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. ఐగుప్తు ప్రజలు, ఇశ్రాయేల్ ప్రజలు ఎక్కడండి వారు బానిసలుగా ఉన్నారు? ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉన్నారు. 430 సంవత్సరాల నుంచి వారు బానిసలుగా ఉండి వారు మొరపెడుతున్నారు. వారు మొరపెడుతుంటే వారు ఇక్కడ ఐగుప్తు దేశంలో ప్రార్థన చేస్తుంటే ఎక్కడో ఉన్న మిద్యాను దేశంలో దేవుడు వారి కోసం సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. వారి ప్రార్థన పరలోకానికి చేరింది. ఆ పరలోకం నుంచి దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషేను సిద్ధపరుస్తున్నారు. ఐగుప్తు దేశానికి మిద్యాను దేశానికి ఇంచుమించుగా 700 మైళ్ళ దూరం ఉంటుంది. అంటే 1120 కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం ఉంటుంది. ఆ మిద్యాను దేశానికి, ఐగుప్తు దేశానికి, మిద్యాను దేశానికి దూరం. ఈ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలు మొరపెడుతున్నప్పుడు దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషే ద్వారా ఆ యొక్క ప్రార్థనను సిద్ధపరుస్తున్నారు. నువ్వు అనుకుంటావు, అయ్యో ఏం జరుగుతుంది, నా ప్రార్థనను దేవుడు వింటాడా? దేవుడు వింటాడు. మోషే ఐగుప్తు దేశానికి వచ్చి దేవుడు నన్ను పంపించాడు అని ఇస్రాయేల్ దేశానికి, ఇస్రాయేల్ ప్రజలకు చెప్పేంత వరకు దేవుడు వారి మొర విన్నారని ఇస్రాయేల్ ప్రజలకు తెలియదు. అలాగే మనము కూడా దేవుడికి ప్రార్థన చేస్తున్నాం, నా మొరను వింటున్నాడా, నాకు నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా అని నువ్వు నేను అనుకుంటామేమో. దేవుడు తప్పకుండా ఆ యొక్క ప్రార్థన యొక్క సమాధానాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఒక సమయం వస్తుంది, ఎలా అయితే మోషే మిద్యాను దేశం నుండి ఐగుప్తు దేశంకి వచ్చి దేవుడే నన్ను పంపాడు మనల్ని ఈ యొక్క బానిసత్వం నుంచి విడిపించడం కోసం అని ఇస్రాయేల్ ప్రజలకి ఏ విధంగా చెప్పారో, ఆ సమాధానాన్ని ఏ విధంగా వారు పొందుకున్నారో, ఒక సమయంలో ఆయన చిత్తంలో, ఆయన యొక్క సమయంలో మనం తప్పకుండా మనము చేసిన ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మనం చేసిన ప్రార్థనకు తప్పకుండా దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే, నీ ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. నమ్ముతున్నారా? సమాధానాన్ని ఎలా సిద్ధపరుస్తున్నారు? ఆ ఐగుప్తు దేశంలో వారందరూ బాధపడతా ఉన్నారు. ప్రభా కఠినమైన బాధలు ఉన్నాయా, ఫరో కఠినమైపోయాడు ప్రభా, ఇంత ఇంత బానిసత్వంలో మేము ఉన్నామని చేస్తా ఉంటే మిద్యానులో ఉన్న మోషేను దేవుడు సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచి నువ్వు అక్కడికి వెళ్ళాలి, నా ప్రజలైన వారిని బానిసత్వం నుంచి, ఫరో చేతిలో నుంచి విడిపించడం కోసం నువ్వు అక్కడికి వెళ్ళాలి. నీ ప్రార్థనకు సమాధానాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నారు. నిర్గమకాండం 3వ అధ్యాయము 8, 9, 10 వచనాలు, 9వ వచనం, 9, 10 వచనాలు. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలులైన నా ప్రజలకు నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. నేను వారి మొరను విన్నాను, చూశాను, నువ్వు రా, నేను ఆ ప్రజలైన ఐగుప్తు ప్రజలను, ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నువ్వు వారిని తోడుకొని పోవాలి. ఆ ప్రార్థనకు దేవుడు పూర్తిగా మోషేను దేవుడు సిద్ధపరుస్తా ఉన్నాడు. అర్థమవుతుంది కదా అండి? ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నీ పూర్ణ విశ్వాసంతో చేసిన ప్రార్థన దేవుడు పరలోకం నుండి జ్ఞాపకం చేసుకుంటాడు. నమ్ముతున్నావా? నువ్వు పూర్ణ విశ్వాసంతో, ప్రభా నువ్వు తప్ప నాకు దిక్కులేరయ్యా, నువ్వే నాకు సమాధానం దయచేయాలి, ఈ యొక్క విషయంలో, ఈ యొక్క సమస్యలో, ఈ యొక్క బాధలో, ఈ యొక్క కన్నీరులో నువ్వు మాత్రమే నాకు సహాయం దయచేయాలి, నువ్వు తప్పక నాకు కార్యం జరిగిస్తావని పూర్ణ విశ్వాసం కలిగి దేవుడికి మొరపెడుతున్నావు కదా, ఆ ప్రార్థనకి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు.
ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడో, ప్రభా మేము 430 సంవత్సరాల నుంచి బానిసత్వంలో ఉన్నామయ్యా అని వారు మొరపెడతా ఉన్నప్పుడు దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడంటే, నిర్గమకాండము 2వ అధ్యాయము 24వ వచనం, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. అర్థమైంది కదండి? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఏ నిబంధన చేశాడో వారి బిడ్డల విషయంలో ఆ నిబంధనను నేను నెరవేర్చడం కోసం వారి యొక్క మొర విషయంలో వారి జ్ఞాపకం చేసుకున్నాడంట. మనము కూడా మనం పూర్ణ విశ్వాసంతో నువ్వు నేను ప్రార్థిస్తున్నామా, ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు తప్పకుండా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. తగిన సమయంలో ఆయన చిత్తానుసారంగా ఆ యొక్క కన్నీరు, బాధ, దుఃఖము నుంచి, ఆ అర్థం కాని స్థితి నుంచి దేవుడు మనల్ని బయటకు తీసుకొస్తారు. సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నీవు ఈ లోకంలో కారుస్తున్న కన్నీరు దేవుడి యొద్దకు చేరింది, దేవుడు చూశారు. మనం చాలాసార్లు బాధల గుండా, కష్టాల గుండా వెళ్తాం, దేవుడికి ప్రార్థన చేస్తాం. కొన్ని రోజులు ప్రార్థన చేసిన తర్వాత మనలో ఒక ప్రశ్న వస్తుంది, దేవుడు నిజంగా ఈ బాధను చూస్తున్నారా, ఈ కన్నీరును చూస్తున్నారా, నేను నా ప్రార్థన ఆయన అర్థం వినపడుతుందా, ఆయన చూస్తున్నారా, వింటున్నారా అని అంటాం. కానీ ఐగుప్తు దేశంలో ఇస్రాయేల్ ప్రజలు 430 సంవత్సరాలు వారు మొరపెడుతున్నప్పుడు, బానిసలుగా ఉండి మొరపెడుతున్నప్పుడు వారికి కూడా అదే ప్రశ్న వచ్చింది. కానీ వారి ప్రశ్నకి సమాధానంగా దేవుడు మోషేతో ఒక మాట అంటాడండి. నిర్గమకాండము 3వ అధ్యాయము 9వ వచనం, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమను కష్టపెట్టు వారి బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. నేను చూశాను, విన్నాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది అని అంటున్నారు. చూసారా, వారికి అర్థం కాల, ఆ మొర వింటున్నారా, మొర చూస్తున్నారా, దుఃఖం వింటున్నారా, దుఃఖాన్ని చూస్తున్నారని. కానీ మోషేకు వారి గురించి దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషేకు ఐగుప్తు దేశంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజల గురించి దేవుడు చెప్తున్నారు. దేవుడు నువ్వు పడుతున్న కన్నీటిని చూచారు, దేవుడు నీకు సమాధానం ఇస్తారు అని నువ్వు మర్చిపోకూడదు.